TDP వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా ప్రధాని మోదీ ఎక్స్లో నివాళులు అర్పించారు. సమాజ సేవ, అణగారిన వర్గాల సాధికారతకు ఎన్టీఆర్ ఎనలేని కృషి చేశారని, ఆయన ద్వారా ఎంతో ప్రేరణ పొందామని మోదీ పేర్కొన్నారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోందన్నారు. ఎన్టీఆర్ చరిత్ర అజరామరమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడారు. త్రికరణ శుద్ధితో చేసే ఏ కార్యమైనా సత్ఫలాన్ని ఇస్తుందని ఆయన చేసి చూపారన్నారు. సినీ రంగమైనా రాజకీయాలైనా ఎన్టీఆర్ సత్ఫలితాలు సాధించారని, చరిత్ర పుటల నుంచి చెరిపివేయలేని చరిత్ర ఎన్టీఆర్దని ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఢిల్లీలోని ఏపీ భవన్ పార్లమెంట్ ప్రాంగణంలోనూ ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో తారకరాముని కుటుంబ సభ్యులు, ప్రముఖులు పుష్పాంజలి ఘటించారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్రామ్ వారి తాత సమాధిపై పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి మనుమడు దేవాంశ్తో వచ్చి నివాళులు అర్పించారు. నందమూరి రామకృష్ణ, సినీ దర్శకుడు YVS Chowdary, deputy speaker Raghurama కూడా ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ముఖ్యంగా ఒక పేద ప్రజలకు కూడుగుడ్డ నీడ కల్పిస్తూ పేద ప్రజల పాలిటి పెన్నిధిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరు దన్నుగా, తెలుగింటి ఆడపడుచు అన్నగా నిలబడి ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఎన్నెన్నో సంక్షేమ పథకాలు అందించాడు మన అన్న ఎన్టీఆర్. కుల మత ప్రాంతాలు అతీతంగా మన తెలుగు గడ్డను అభివృద్ధి చేసిన మన అన్న ఎన్టీఆర్.
ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మాట్లాడుకునే ఒకే ఒక్క కామన్ పదం ఎన్టీఆర్. తెలుగు జాతి ఉన్నంతకాలం ఎన్టీఆర్ ఉంటారు. మరణం లేని జననం ఎవరికైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో అదొక ఎన్టీ రామారావు గారికి అని చెప్పి నేను తలెత్తుకుని గర్వంగా చెప్పగలను.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జయంతిని అన్ని కార్యాలయాల్లో అధికారికంగా నిర్వహించారు. రాష్ట్ర సచివాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి సీఎస్ విజయానంద్ సహా ఇతర శాఖల కార్యదర్శులు నివాళులర్పించారు. అసెంబ్లీ భవనంలో ఉద్యోగులు ఎన్టీఆర్ను స్మరించుకున్నారు. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు డిమాండ్ చేశారు. నంద్యాలలో ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి ఫరూక్ పుష్పాంజలి ఘటించారు.
NTR, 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 NTR.
Visakha కలెక్టరేట్లో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. శ్రీకాకుళంలోని అంబేద్కర్ కళావేదికలో అన్నగారి ఫోటో ఎగ్జిబిషన్, ఏలూరు కలెక్టరేట్లో చిన్నారుల నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఒంగోలు, అనంతపురంలో కలెక్టర్లు, ఇతర అధికారులు ఎన్టీఆర్ను స్మరించుకున్నారు.
Krishna milk union chairman Chalasani Anjaneyulu Krishna జిల్లా హనుమాన్ జంక్షన్లోని ఎన్టీఆర్ కాంస్య విగ్రహానికి నివాళులర్పించి పాడి రైతులతో కలిసి కేక్ కట్ చేశారు. మన్యం జిల్లా పాలకొండలో టీడీపీ నాయకులు బైక్ ర్యాలీగా వెళ్లి కోటదుర్గమ్మ ఆలయం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. హిందూపురం ఎమ్మెల్యే కార్యాలయం వద్ద పారిశుద్ధ్య మహిళా కార్మికులకు చీరలు పంచి అన్నదానం చేశారు.
జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.